మానవుడు కర్మ అనుభవాల నుండి బయటపడాలంటే, నిజమైన దైవ మార్గంలో నడవాలంటే త్రైత సిద్ధాంత గ్రంథాలైన భగవద్గీత, బైబుల్, quran గ్రంథములను ఖచ్చితంగా చదవాలని, తెలుసుకోవాలని, త్రైత సిద్ధాంత గ్రంథాలే శరణ్యమని తెలియజేసిన ఏకైక అల్లాహ్ అయిన శ్రీ ఆచార్య ప్రబోధానంద యోగీశ్వరుల వారి పాదములకు నమస్కరిస్తూ, ఈ శరీరం పేరు నాగలక్ష్మి, ఊరు Dharmavaram. అంతిమ దైవ గ్రంథంలో వజ్రవాక్యములు ఇరవై ఎనిమిదవ సురా యాభై రెండవ ఆయత్. మేము లోగడ ఎవరికైతే గ్రంథమును ఇచ్చామో వారు దీనిని ఖురానును కూడా విశ్వసిస్తారు. వివరం: అల్లాహు సృష్టికర్త, పరమాత్మ అను మూడు బిరుదుల చేత పిలువబడు దేవుడు ప్రజలకు తన జ్ఞానమును తెలియజేయు నిమిత్తము మొదట కృతయుగంలో జపరా అను పేరుతో మాటల రూపంతో, పాటల రూపంతో ఉన్న జ్ఞానమును చెప్పి ఉన్నాడు. ఆనాడు దేవుడు తన సేవకులైన ఆకాశ మేఘములతో మేఘముల ద్వారా ఉరుములతో మెరుపులతో జిబ్రాయేల్కు సూర్యునకు చెప్పిన జ్ఞానము ఆనాడు గ్రంథ రూపం కాలేదు. చివరకు ద్వాపరయుగమున అదే జ్ఞానమును శ్రీకృష్ణుడు అను పేరుతో ఉన్న భగవంతుడు దేవుని చేత పంపబడిన మనిషి అర్జునుడు అను వ్యక్తికి చెప్పగా, అతడు వ్యాసుడు అను అతనికి తిరిగి చెప్పాడు. అర్జునుని ద్వారా వినిన వ్యాసుడు ఆ జ్ఞానాన్ని గ్రంథ రూపంగా చేశాడు. వ్యాసుడు మొట్టమొదట పెట్టిన పేరు భగవద్గీత. దానినే స్వయముగా శ్రీకృష్ణుడే స్వయముగా తౌరాత్ అని పెట్టాడు అని పేరు పెట్టాడు. ఇది ఒక యుగం ఒక యుగం ముందు అనగా ద్వాపర యుగంలో దేవుడు ఇచ్చిన గ్రంథము. అప్పటి గ్రంథమును నేడు ఎవరు చదివినా ఇది మా జ్ఞానమే అని దానిని విశ్వసిస్తారు. అట్లే నేడు ఇచ్చిన అంతిమ దైవ గ్రంథమును ద్వాపర యుగమున ఉన్నవారు నేడు చదివినా ఇది మా గ్రంథమని విశ్వసిస్తారు. మొదట దేవుడు ఇచ్చిన గ్రంథం పేరు భగవద్గీత లేక తౌరాతు. జ్ఞానులు పెట్టిన పేరు ప్రథమ దైవ గ్రంథము. మొదట దేవుడు ఇచ్చిన గ్రంథం పేరు ఖురాను. జ్ఞానులైన వారు అంతిమ దైవ గ్రంథమని అంటున్నారు. ముందు వచ్చినది వెనుక వచ్చినది ప్రథమ అంతిమ అని చెప్పిన అవి రెండూ సమానముగా దైవ గ్రంథములే అయిన దాని వలన నేటి దానిని ఆనాటి వారు చదివినా, ఆనాటి దానిని నేటి వారు చదివినా రెండు ఒకటే అని చెప్పుచు రెండింటిని విశ్వసించగలరు. అందరికీ రంజాన్ పండుగ శుభాకాంక్షలు.